నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ పేడ్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదిన చైన్ స్నాచింగ్ కు పాల్పడిన ఢిల్లీకి చెందిన నలుగురు దొంగల ముట అరెస్ట్ బైక్లను దొంగలించి వాటిపై చైన్ స్నాచింగ్ లకు పాల్పడుతున్న దుండగులు ఉదయం నడుచుకుంటూ వెళ్లే మహిళలే టార్గెట్ గా చైన్ స్నాచింగ్ లకు పాల్పడ్డ ముఠా వారి నుండి దొంగలించిన రెండు ద్విచక్ర వాహనాలు నాలుగు తులాలు బంగారు గొలుసు నాలుగు చెరవాణిలు స్వాధీనం నిందులను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించిన పోలీసులు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నలుగురు ఇంటర్ స్టేట్ గ్యాంగ్ చేంజ్ స్నాచర్స్ని పట్టుకోవడం జరిగింది ఇందులో మనకి ఈ నెల పదవ తారీఖు ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఆ టైంలో పెడ్ బషీర్బాద్ లిమిట్స్లో రెండు చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరిగినాయి ఒకటేమో అటెంప్ట్ ఇక్కడ మన పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్ అయితే ఎన్సిఎల్ కాలనీ స్టాప్ దగ్గర అది అటెంప్ట్ జరిగింది రెండవది ఇన్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే శ్రీమేరు హాస్పిటల్ దగ్గర ఇంకొక అఫెన్స్ అయింది దాంట్లో సుమారుగా మూడు తులాల వరకు మనకు ఎఫ్ఐఆర్ అందించారు మరి రికవర్ అని ఇచ్చారు యాక్చువల్గా ఉండే ఆమె మెడలో తెగి వాళ్ళకి దొరికింది సుమారుగా నాలుగు లాలు కొంత ఆమెకి పట్టుకోవడం వల్ల తెగటం వల్ల ఆమెకు దొరికడం జరిగింది ఈ రెండు కేసులతోటి కేసు నమోదు చేసిన తర్వాత ఇమీడియట్గా సిసిఎస్ ఎస్ఓటి లోకల్ పోలీసు డిఎస్ అందరు కూడా ఒక లాగా ఏర్పడి ఆ ప్లేస్ ఆఫ్ అఫెన్స్ నుంచి సీసీ కెమెరాలు చూసుకుంటూ ఇటు వెనక్కి అటు ముందుకి కూడా చూడడం జరిగింది వెనక్కి చూసుకుంటూ వచ్చినప్పుడు మనకి బోయినపల్లిలో రెండు బైక్స్ తెప్ చేయడం జరిగింది అది కూడా అక్కడ వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఆ రెండు పల్సర్ బైక్స్ని కూడా మనం ఇప్పుడు రికవర్ చేయడం జరిగింది అంటే వాళ్ళు బయట స్టేట్ నుంచి వచ్చేసి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నడుచుకుంటూ వచ్చి ఎర్లీ మార్నింగ్ రెండు గంట మూడు గంటల ప్రాంతంలో ఈ బైక్స్ దొంగతనం చేసుకొని ఎన్ రూట్లో మార్నింగ్ ఎవరైతే వాకింగ్ పోవటం కానీ జాబు పోయే వాళ్ళు కానీ ఎర్లీ మార్నింగ్ పోయే వాళ్ళని టార్గెట్ చేసుకొని వీళ్ళు దొంగతనం చేయడం వాళ్ళ సాపరండి అందులో భాగంగా ఆ బోయినపల్ల రెండు బైక్స్ తెఫ్ట్ చేసినందుకు అక్కడ రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి అక్కడ నుంచి మన దగ్గర ఒకటి అటెంప్ట్ అయింది ఒకటి స్నాచింగ్ దొంగతనం అయింది రెండింటి కూడా ఎఫ్ఐఆర్ చేసి ఆ రోజు నుంచి ఈ టీమ్స్ అన్ని కూడా సిపి గారి ఆధ్వర్యంలో అన్ని సెక్యులర్ కమిషనర్ నుండి ఇంపార్టెంట్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ చేసుకొని కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈరోజు ఎర్లీ మార్నింగు ఈ నలుగురు గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో అజయ్ సక్రవాల్ ఇతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాహుల్ సక్సేనా ట్వంటీ త్రీ ఇయర్స్ రాజేష్ కుమార్ థర్టీ ఎయిట్ ఇయర్సు సాగర్ రాంపాల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వీళ్ళందరూ కూడా ఢిల్లీ ఇందులో ఒక నాలుగు కేసు వీళ్ళకి గతంలో ఢిల్లీలో ఉన్నాయి అక్కడ కూడా స్నాచింగ్స్ దొంగతనాలు చేసినటువంటి కేసులు ఆ నాలుగు కేసుల్లో ఆడే నమోదయ్యి అందులో అరెస్ట్ అయ్యి జైలు నుంచి కూడా రావడం జరిగింది అక్కడ గుర్తుపడుతున్న ఉద్దేశంతో వేరే కొత్త ప్రాంతానికి పోతే ఈజీగా ఉంటుంది మళ్ళీ వాళ్ళు దొరకడం కూడా వాళ్ళు పట్టుకోవడం కూడా కష్టంగా ఉంటుంది ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి ఈ ప్లేస్ ఎన్నుకోవడం జరిగింది ఇక్కడ కూడా మనకి విధిను ఆ చేసిన దగ్గర నుంచి మనం ఎఫర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఫర్దర్గా మళ్ళీ ఇంకా అఫెన్స్ చేయలేదు ఆ రోజు నుంచి కూడా మనం కంటిన్యూగా చేస్తున్నాం ఇందులో మనకంతా కూడా సిసి ఫుటేజెస్ కావచ్చు టెక్నికల్ ఎవిడెన్సెస్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ తర్వాత మన క్రైమ్ వాళ్ళందరూ కూడా నేషనల్ గా గ్రూప్స్ ఉన్నాయి మన వాళ్ళకి అంటే అక్కడ పనిచేసే ఆఫీసర్స్